జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!
సుర నిర్మల ఈ వార్డు నుండి కంటెస్ట్ చేస్తూ ఉన్నది. ఆమె భర్త సుర దేవరాజు ఒక బ్లాక్ ప్రెసిడెంట్గా గత కొద్ది సంవత్సరాల నుండి హార్డ్ వర్క్ చేసుకుంటూ పార్టీ ఆర్గనైజేషన్లో కానీ, పార్టీ డెవలప్మెంట్లో కానీ ముందుండి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఈ సందర్భంలో ఆ సేవలను గుర్తించి నిర్మలకు ఇవాళ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ వార్డు ప్రజలందరినీ పేరు పేరున వార్డు ఓటర్స్ అందరినీ మా మహాశయులకు ఒకటే విజ్ఞప్తి, దేవరాజు కానీ నిర్మల కానీ మీరు గెలిపి అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని, ఇంకేమన్నా ఇక్కడ మనకు అభివృద్ధి కార్యక్రమంలో, ఈ వాళ్ళు అభివృద్ధి కార్యక్రమంలో వారి వెంట మేము ఉంటాం. తప్పకుండా ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలు మనం తీర్చుకోవచ్చు. ఎందుకంటే అధికార పార్టీలో మనం ఉన్నాం కాబట్టి దీన్ని కూడా మీరు కొంచెం ఒక ఆలోచన చేసి మీరు మా నిర్మలకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు 12వ వార్డు నుండి సోదరి సూర నిర్మలా దేవరాజు గారు ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసి పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా 12వ వార్డు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పాలనలో బడుగు బలహీన వర్గాలకు కానీ, మహిళలకు కానీ, మైనారిటీలకు కానీ అందరు కూడా ఏదైనా చేసింది అంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కన్నతల్లి వంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు 10 సంవత్సరాల్లో ఏనాడు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యనిటువంటి టీఆర్ఎస్ పార్టీలు ఇలా 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ కొన్ని వేల ఇందిరమ్మ ఇండ్లు ప్రతి వార్డులో దాదాపు 20 నుంచి 25 ఇండ్లు కట్టించినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. అలాగే 200 యూనిట్లకే కరెంటు ఉచితంగా కరెంటు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇలా మహిళలకందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే రేషన్ కార్డులు 10 సంవత్సరాల ఒక్క రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన వల్ల గత ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎప్పుడు అప్లై చేసుకుంటే అప్పుడు ఒక రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇలా గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 13,000 అంత్యోదయ కార్డులు ఉంటే అవన్నీ తీసివేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ, సన్న బియ్యం ఇచ్చుకుంటూ, పేద బడుగు బలహీన వర్గాలకు ఇల్లు ఇచ్చుకుంటూ, పెన్షన్ ఇచ్చుకుంటూ ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఉచితంగా కరెంట్ ఇచ్చుకుంటూ చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అలాగే మహిళలకందరూ కూడా 10 సంవత్సరాలలో వడ్డీ ఇచ్చినటువంటి, రుణాలు ఇచ్చినటువంటి పాపాన పోలే ఐకేపీ ఎవరైతే మహిళా గ్రూపులందరూ కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఇచ్చేటువంటి వడ్డీని మాఫీ చేసి వాళ్ళకి తిరిగి పైసలు ఇచ్చి మళ్ళీ రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరు కూడా 12వ వార్డు ప్రజలకందరూ కూడా, మహిళలకు, అక్కలకు, తల్లులకు, తరులకు అందరు కూడా మీకు విజ్ఞప్తి, దయచేసి రేపటి నుంచి ఎవరో స్వార్థం కోసం ఇలా మళ్ళీ మాకు ఓటేయండి అని వస్తారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటు వేసి సూర నిర్మలను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 12వ వార్డులో సూర దేవరాజు నిర్మల గారు అభ్యర్థిగా నిలబెట్టుకున్నాము. దీనికోసం వచ్చిన సత్యనారాయణ సార్ గారికి, సీనన్న గారికి ధన్యవాదాలు. దాదాపు నాకు తెలిసిన నుండి దాదాపు 20 ఏళ్ళ నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తున్నాడు దేవరాజు. ఎవరికి ఏది వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సంపద వచ్చినా కానీ ఎదురెళ్తున్నాడు. ఎవరికైనా ఏ కొంచెం చిన్న ఆపద ఉన్నా కానీ ఎదురెళ్తున్నాడు, నేనున్నాను అని. లీడ్లో ఉన్నా లేకున్నా, కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉన్నా లేకున్నా ఆయన సేవలు అందించిండు దేవరాజు. అందరికీ తెలిసే, మీ అందరికీ విదితమే ఈ కార్యక్రమాలు ఏం చేస్తున్నాడు దేవరాజు, ఎలా వస్తున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎవరన్నా చనిపోతే వాళ్ళ ఇంటి ముందట పోయి నిలబడుతున్నాడు, ఏ ఆపతి ఏ సందర్భం ఎట్లా అని. ఏదన్నా పోలీస్ స్టేషన్లో ఉన్న చిక్కులు కానీ విడమర్చి తీస్తున్నాడు, విడమర్చి చేస్తున్నాడు, వాళ్ళ ఎంట ఉంటున్నాడు, వాళ్ళ జంట ఉంటున్నాడు. మీ అందరికీ తెలిసిందే తను ఏం చేస్తున్నాడు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాడు, మన కోసం ఎలా పాటుపడుతున్నాడు అనే విషయం మీ అందరికీ తెలిసిందే. కనుక మనం ఈ సూర నిర్మల గారిని బలోపేతంగా అందరం కలిసి మంచి మెజారిటీతో గెలిపించుకొని, ఈ లీడ్లో ఉన్న, అది కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది కనుక, ఏ నిధులైనా పనులైనా ఈ పార్టీతోటి అయితాయి కనుక మనం నిర్మల గారిని బలోపేతంగా గెలిపించుకోవాలని, తదుపరి ఎవరు ఎవరు వచ్చినా ఏం ఆశ చూపెట్టినా కానీ మీరు చూడండి, కళ్ళతో చూడండి, కానీ చేతిలో చేసే పని మాత్రం నిర్మలకే చేయండి. నిర్మలని గెలిపించుకుందాం. జై కాంగ్రెస్.